congress బీఆర్ఎస్లపై పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి gujjula premender reddy విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు, ఉద్యోగులు, నిరుద్యోగులకు నమ్మకం లేదన్నారు. బీఆర్ఎస్పై ప్రజలు కోపం ఇంకా చల్లారలేదు అన్న ఆయన ఇక అందుకే ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారని పేర్కొన్నారు. అధికార పార్టీ అభ్యర్థి గెలిస్తే గొంతు మోగబోతుందని, అదే ప్రతిపక్ష అభ్యర్థిని గెలిపిస్తే ప్రశ్నించే గొంతుకు ఉంటుందన్నారు PremenderReddy.
గ్యారె గ్యారెంటీలు కావు, అవి గ్యారెడీలని గాలి మాటలని ఐదేళ్ళనే ఐదు నెలలనే తేల్చేసింది. రేపు మూడో తారీఖు వస్తే ఆరు నెలలు కూడా అవుతుంది. ఎందుకంటే మీరు ఏం మాటలు మాట్లాడిండ్రు, ఏదో రకంగా అధికారానికి రావాలని ఏది పడితే అది మాట్లాడింది. మీరు చెప్పిన వాట వాస్తవం కాదా? రైతులకు ఐదు ఐదు వందల బోనస్ ఇస్తామని, దానికి మొన్న మాట మార్చేసి దొడ్డు వడ్లకు కాదు సన్న వడ్ల కంటే ఏమిటది? ఏమిటి మోసం అంటున్నా? నాలుగు వేల పెన్షన్ అంటిరి, రెండు వేల ఐదు వందలు మహిళలకు అంటిరి, నిరుద్యోగ భృతి అంటిరి, రెండు లక్షల ఉద్యోగాలు అంటివి, జాబ్ గ్యారంటీ అంటివి, మెగా డిఎస్సి అంటివి. ఏది మెగా డిఎస్సి అని అడుగుతున్నాం? ఒకటా రెండా ఇలా చెప్పదలుచుకుంటే ఎన్నో రకాల ఇంత తక్కువ సమయంలోనే మీ సినిమా చూపెట్టింది ప్రజలకు. కాబట్టి అన్నం ఉడకడానికి మొత్తం మెతుకు చూడవలసిన అవసరం లేదు. ఒక చూస్తే ఒక మెతుకు చూస్తే తేలిపోతుంది. కాంగ్రెస్ రంగు, రుచి, వాసన తేలిపోయింది. మీ విశ్వసనీయత అనేది దెబ్బతినిపోయింది. ఇవాళ ప్రజలందరూ ఒక్కటే అనుకుంటున్నారు, గ్యారెంటీ.